ఏ అరే వెళ్ళొచ్చులే, కూర్చో.
నేను వెళ్తాను. అభి, నేను వెళ్ళాలి.
ఏ బయటకు వచ్చినప్పటి నుంచి నేను వెళ్తా వెళ్తా వెళ్తా, నేను రింగ్ టోన్ సెట్ చేసుకుని వస్తారా మీరు?
పార్క్లో ఏంటిది? నువ్వు రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా?
బేసిక్గా మీ అమ్మాయి లేట్ అయిపోయి తెలుసా? మనసులో ఏదైనా చేస్తే బాగుండు అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్లో ఇస్తారు.
వేరే అమ్మాయిల గురించి వదిలేసే, నా గురించి నువ్వేమనుకుంటున్నావు?
నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? నీకు దగ్గర అవడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్స్ చేసి వచ్చానా?
అంటే నీ మనసులో ఎంతుందా? లవర్ అంటే టేకెన్ ఫర్ గ్రాంటెడా? ఏమైనా చేయొచ్చా?
చేసినప్పుడు తెలియలేదా?
అభిలాష, అభిలాష, అభి,
మీ మగాళ్ళ బుద్ధేంటో చూపించావు.
నీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు మరి, మొత్తం అంతా నేనే చేస్తానా? ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ పర్సులో పెట్టుకుని తిరుగుతారా?
బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నావు. ఏ వదిలించుకోవాలనుకుంటున్నావా?
ఓ నీకు అలా ఉందా? ఉంటే చెప్పు, ఎనీ టైం బయలుదేరు.
Wow, great great lover. Thank you, thank you for this amazing experience.
Hello hello hello, ఒక్క నిమిషం. ఏంటి గొడవ? ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడదామా? హలో, ఒక్క నిమిషం ఆగమా. రే, ఎవరా అమ్మాయి? ఇదే మీతో వచ్చిన చావు, ఏది చెప్పి సావరు. సరే పద, అక్క దగ్గరికి వెళ్దాం.
నాన్న కాఫీ.
అదేంటమ్మా పార్క్లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు? నేనున్నాను కాబట్టి సరిపోయింది. నువ్వు అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో. రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడతాం.
నేను రాను.
నువ్వు రాకురా, నువ్వు రాకు, మేమే వెళ్తాం. అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్కి ముందు చెప్పాలరా. బైక్లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు, బ్యాక్ సీట్లో అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు.
ఒరే అభి, నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంకా నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు, ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది.
అదేంట్రా?
వదిలేక దాని వెనకాల పడుతున్నానని దానికి పొగరు.
ఫోన్ ఇక్కడుందేంటి? మేనేజర్ కాల్ అండి, మాట్లాడండి.
Thank you. Hello,
Hi Mahesh, how are you?
నా పేరు మహేష్ కాదు, మహేశ్వరరావు.
నా మీద కోపం వచ్చిందా? నేను నచ్చలేదా మహేష్?
ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాకు అసలే పెళ్ళైంది తెలుసా?
ఒక్కసారే కదా అయింది, పైగా గులాబ్ జామ్ కూడా పెట్టలేదు.
అంటే డబుల్ కమిటా పెట్టారు. మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావిడకి ఇచ్చేస్తా.
అయితే ఇవ్వు, నేనే మా అక్కను కన్విన్స్ చేస్తాను.
నమస్కారం. మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది, కానీ ఇక ముందు పనిచేయదు. ఎందుకంటే దీనిలోని సిమ్ని తీసేసి స్టవ్ని సిమ్లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ని కాల్ చేయబోతున్నాను. మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను, కాల్ చేయకపోతే ధన్యవాదాలు. శుభదినం. తమ దినం.
ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు?
అంటే బిల్లెక్కొచ్చింది, బెల్లు మోగింది.
బిల్ ఎక్కువ వస్తే?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చాలా బాగా ఉండేవారండి. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం. వాళ్ళ జోడి లైలా మజ్ను, రోమియో జూలియట్, సలీం, ఆవిడ పేరేంటమ్మా?
అనార్కలి.
అనార్కలి. అంత డీప్గా ఉన్నారు. కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి. ఏ మనం పడలేదా? లవ్లో ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం? ఏం బావగారు మీరు చేయలేదా? మీ అల్లుడు గారిని చూడండి, మీ కూతురిని ఎంత ప్రేమిస్తున్నాడు. గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు.
కలర్ఫుల్ చిలుకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అవి ఎగిరిపోతాయి.
కుర్రాళ్ళు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి, పెద్దలు అన్నాక మనం వెళ్ళి కలపాలి. నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను.
ఎస్.
మాట్లాడరేంటి?
అనడానికి ఏముందండి, ఎన్నైనా అనుకోవచ్చు. పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం. అసలు స్టవ్వే ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి. అనుకున్నవన్నీ జరగవు, జరిగేవన్నీ అనుకో.
అనుకోకుంటే ఎలా అండి? మనం అనుకోకపోతే ఎలా అండి?
చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అంకుల్. నిన్న పార్క్లో గొడవపడ్డం డాడీ చూశారు. అభి కూడా ఏం చెప్పట్లేదు. మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే.
వాళ్ళిద్దరికి ఇష్టమైతే మనం విడిపోమన్నా విడిపోరు, వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలవరు.
బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు. ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి.
అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అంకుల్, అంతే.
అమ్మా, మన ఇంట్లో సిచ్యుయేషన్కి పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు. మన ఫ్యామిలీ అమ్మా, ఫోర్స్ చెయ్యాలి. ఏమండి మీరు మాట్లాడరే?
మాట్లాడడానికి ఏముంది, ఎలాగైనా మాట్లాడుకోవచ్చు. ఫోన్లో మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా? అవదండి.
నేను మాట్లాడతాను. అమ్మా స్పందన, నేను అభి ఫాదర్ని. రామా కూర్చో.
ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, it's over.
స్పందన!
ఏమండి ఆపండి.
ఆపకండి సార్. ఫోన్లో అన్నీ ఫేక్, నిజమైన ప్రపంచం పార్క్లోనే తెలుస్తుంది. తెలుసుకొనివ్వండి.
అన్నా బాబీ వస్తుంది, నిన్నే చూస్తుంది. రేయ్ ఎట్లిస్తాడో చూడు ఇప్పుడు.
లవ్లో దింపి పట్టుకుందాం అనుకున్నా, కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది. చెయ్యి అయిపోయినా. కెమెరాలు ఆన్ చేసుకోండి రా. ఇప్పుడు మీకు ఇస్తా లిప్పు లిప్పు లైవ్. ఈరోజు అయిపోయినవే.
అన్నా కెమెరాల లవర్ బాయ్ వస్తుండే,
ఏ ఎవడాడు?
బాబీ బాయ్ ఫ్రెండే.
కత్తి మహేష్ కార్పొరేట్ కజిన్ ఇక్కడ. రెడ్ అంగి ఎందుకేస్తే ఎరికనారా? రెడ్ అంగేస్తే ఎదుటోడికి బ్లడ్ పడినట్టే. రేయ్ రండ్రా.
అరే ఎందుకు కొరుకుతాను బే?
అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి, నీకో దండం ఉంటా.
నేనంత అవలేగా అన్నా, నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి. వెళ్ళొస్తానా? కొట్టగల్లా? అరే కొట్టదటే.
రేయ్ కార్పొరేట్ కజిన్ ఇక్కడ.
నామే చేసినావులే. అన్న ఊరికెళ్ళి వచ్చిండు, నీ సంగతి చెప్తా, నీ ఇట్లిట్లకొస్తా.
చోర్ అన్నా అంట, మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు. వన్స్ it's over, it's over అంతే. ఇంక చాలు. అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు. నేను సిటీ వదిలేసి వెళ్ళిపోతున్నాను.
నన్ను వదిలేస్తే వదిలేసావు, సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పను, ఈ పార్క్ని చూసి ఇదిగో మేము ఎక్కడే మాట్లాడుకునే వాళ్ళం, ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడే కలుసుకునే వాళ్ళం అని మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీర్చుకుంటాయి. ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్లో పాడేస్తాం.
ఆ మెమరీస్నే ఫీలింగ్స్ అంటారు, ఆ ఫీలింగ్స్నే లవ్ అంటారు. ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి.
4 నెలలు ఒక కుక్కను పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పుడతాయి ఫీలింగ్స్, ఎమోషన్స్. దాన్ని కూడా లవ్ అంటారా?
ఆడదాని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు, ఇక మీద పుట్టడు కూడా. మేము మీకు ఎప్పటికీ అర్థం కాము. మిమ్మల్ని మేమంతా అర్థం చేసుకున్నా. ఇప్పుడు నేను చెప్తున్నాను, it's over.
నేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా, కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్, ఒక ఫ్యామిలీ లాగా. నీ అలకలు, నేను బుజ్జగించటాలు, మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్. ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుందేంటి?
అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి.
ఏ
నాకెందుకు ఇలా అయిందక్క? ఇక నాకు లైఫ్లో ఏం లేదక్క, అసలు నాకు లైఫే లేదు. I lost everything.
ఏడవకే, ఏదో ఒకటి చేద్దాం. అతనితో నేను మాట్లాడతా.
నంబర్ కూడా తీసేసాడక్క. He's a cheater.
వాళ్ళ అక్క నంబర్ ఉందా? హలో అభినయ, నేను స్పందన వాళ్ళ అక్కని మాట్లాడుతున్నాను. కొంచెం ఇంటికి రాగలవా? చాలా అర్జెంట్. స్పందనా, స్పందనా, దాన్ని చూడు, అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావా అసలు దాన్ని? కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి. నా చెల్లెని నేను ఇలా చూడలేకపోతున్నాను.
ఇంకేం చెప్తుందక్క, చేసేదంతా చేసి పారిపోయాడు. తన కాల్ కోసం, మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురు చూస్తున్నాను. రింగ్ అయితే చాలు తనే చేశాడేమోనని ప్రాణం ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది. మొబైల్లో తన ఫొటోస్ డిలీట్ చేయొచ్చు, కానీ మనసులోంచి ఎలా డిలీట్ చేయాలి? క్యాలెండర్లో డేట్ చూస్తే కరెక్ట్గా ఇదే రోజు కలిసామని గుర్తొస్తుంది. వాచ్లో టైం చూసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళమని గుర్తొస్తుంది. ఎంత మర్చిపోదామన్నా అంత గుర్తొస్తున్నాడు. ప్లీజ్ నీకు దండం పెడతా, వాడెక్కడున్నాడో చెప్పు. ఈవెన్ ఎప్పుడు నిన్ను చూసినా మీ తమ్ముడే గుర్తొస్తున్నాడు.
అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది, కొంచెం కూడా పట్టించుకోవట్లేదు. అసలు వింటున్నావా?
సారీ సారీ, నీకు విషయం చెప్పాలి, కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకేం కనిపించట్లేదు. ముందు నా తమ్ముడి మీద నీకున్న కోపం మొత్తం చెప్పేసాయి, ఇష్టం వచ్చినట్టు తిట్టేసాయి. ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా. కమాన్ తిట్టు.
మీ తమ్ముడు ఒక ఫ్రాడ్, చీటర్, స్కౌండ్రల్, అమ్మాయిల జీవితాలను నాశనం చేసి రాస్కల్.
ఓకే.
మీ తమ్ముడే కాదు, మీ ఇంట్లో.
నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు? తను వెళ్లే ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు?
ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ అక్క. ఒకవైపు నా గర్ల్, మరోవైపు నా గోల్, రెండిట్లో ఏదో ఒకటి డిసైడ్ చేసుకోమంటే ఎలా? అరే ఎంత కష్టపడ్డానక్క. ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది. 1 year, just 1 year training అక్క. స్పందన వదిలేసిన వల్ల కాదక్క. పెళ్ళైన సాహసం లేదు, ఉండిపోయిన ధైర్యం లేదు. పోనీ అన్నీ వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడు అంటూ ఉండేదక్క, నువ్వు ఐఏఎస్ రా, నువ్వు ఐఏఎస్ రా అని. అమ్మ విష్ అక్క. ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు?
లైఫ్ అంటే అంతేరా, రెండు బ్యాలెన్స్ చేయాలి.
కెరీర్ అండ్ లవ్, ఈ రెండు బ్యాలెన్స్ చేసే మగాడు ఇంకా పుట్టలేదక్క.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వెళ్తున్నాను తనకి చెప్పకుండా.
చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంట్రా, చెప్పెళ్ళొచ్చు కదా.
చెప్పెళ్తే ఏముంటుందక్క, 24/7 మా ఫోన్స్ ఎంగేజ్లో ఉంటాయి. తను సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతా. ఇలా అప్ అండ్ డౌన్లోనే సగం అయిపోతుంది. ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నా, గొడవ పెట్టుకుని మరి.
గొడవ పెట్టుకుని వెళ్ళడం ఏంటి?
అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గోడ కొట్టిన మేకలా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది. మహా అయితే గ్యాప్లో నన్ను గట్టిగా తిట్టుకుంటుంది. కానీ ఆఫ్టర్ 1 year నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి అభినవ్ ఐఏఎస్ అని చెప్తే ఆ థ్రిల్లే వేరక్క.
నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా. ఏదన్నా జరిగితే?
ఏం జరగదు, ఏదైనా జరిగితే మీరున్నారుగా.
స్పందన, స్పందన లే. ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళావు, ఏం తాగేసి వచ్చావే? స్పందన లే.
Hello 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 Raja Raja Raja.
Oh thank you sir, thank you very much sir. మీరు హెల్ప్ చేయకపోయి ఉంటే నేను హైదరాబాద్ వచ్చాను కదా సార్.
అయ్యో thanks వద్దు రాజా.
అలాగా
క్లైమాక్స్ క్లైమాక్స్ ఏంటో చెప్పు, ఏం జరగబోతుంది?
క్లైమాక్స్ నాకు కూడా తెలుసు సార్, నేను కూడా ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తున్నాను.
అయ్యో మీరు చెప్పకపోతే మా రైటర్ ఊహించి రాయలేడయ్యా, చాలా వీక్ రైటంలో. నేను కూడా నీతో రావచ్చా? రావచ్చా? Thank you అమ్మయ్యా.
రండి సార్, రండి సార్, పర్లేదు.
ఓ thank you Raja, love you Raja, love you.
Taxi.
A taxi.
ఇలా జరుగుతుంది అనుకోలేదురా. వెళ్ళు.
స్పందన, స్పందన లేగు. స్పందన, 3 నెలలు కనపడితే చచ్చిపోతా. 3 నెలలే కదా, నేను నిన్ను మోసం చేయలేదా? నా అంత ఓపిక లేకపోతే ఎలాగా? ఎన్ని కళ్ళు కన్నానే నీతో ఇంకో 50 సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నువ్వు నేను మన పిల్లలు సడన్గా కనపడి అభినవ్ ఐఏఎస్ అందాం అనుకున్నానే. ఎంతలోనే అంత ద్వేషమా నీకు? నేను కొంచెం దూరం వెళ్ళాను, నువ్వు అందనంత దూరం వెళ్ళిపోయావు. మా అమ్మ కూడా నన్ను ఎప్పుడేం ఏడిపించలేదే. స్పందన, నా కోసం ఒక్కసారి లేవే ప్లీజ్. కోపం తీరిందా? నా వల్ల కావట్లేదే, ఓచుకోలేకపోతున్నానే.
నువ్వు లేకపోతే ఈ కలెక్టర్ ఎందుకు? అసలు నువ్వే లేకపోతే ఇంక నేనెందుకు? వందనా.
స్పందన లే, ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళావు, ఏం తాగేసి వచ్చావే?
చాలా నీరసంగా ఉందని బూస్ట్ తాగా.
మా నాన్నగారు వస్తున్నారేంటి?
డ్రామాలు మీ తమ్ముడికే వచ్చా? నాకు కూడా వచ్చు. నేను సీరియస్ అయి చచ్చిపోబోతున్నా. ఎవరికైనా చెప్తే నేను చచ్చినంత తొట్టు. అర్జెంటుగా వాడిని రమ్మనండి.
ఏమైంది నా కోడలికి?
నానా తొందరగా అంబులెన్స్ కాల్ చేయండి.
హలో,
వదిలేసి వెళ్ళిపోతావరా? వెళ్ళిపోతావా? వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? నన్ను వదిలి వెళ్ళిపోవాలని ఎలా అనిపించిందిరా నీకు? నువ్వు కలెక్టర్ అయితే నాకేంటి, కండక్టర్ అయితే నాకేంటి? It's over అన్న ఒక్క చిన్న మాటకే వదిలేసి వెళ్ళిపోతావా? ఎంత టార్చర్ అనుభవించానో తెలుసా నీకు? నువ్వు లేని ఒక్కో రోజు ఎలా గడిచేదో తెలుసా? నీ నవ్వు గుర్తు చేసుకుంటే నరకం, నీ మాటలు గుర్తు చేసుకుంటే బాధ. నువ్వు లేని ఇన్ని రోజులు I hate you, I hate you.
రాజా, ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా, కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుందనుకోలేదు. Super Raja, super.
హే, మా సూపరింటెండెంట్ సార్ వస్తున్నారు. Behave yourself.
అమ్మాయి హస్బెండ్ మీరేనా? కంగ్రాట్స్, మీరు తండ్రి కాబోతున్నారు.
అంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా?
అంటే పెళ్లి కాలేదా?
అయ్యో గట్టిగా అనకండి, ఇప్పుడు తన కొత్త కొట్టింది వింటే బయట వాళ్ళందరూ కొడతారు. మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం ప్లీజ్. డిస్టర్బ్ చేసేదంట కదా.
అదంతా ఇప్పుడు ఎందుకు? ఆ ఎపిసోడ్ ఎండ్ అయిపోయి డికేడ్ అయిపోయింది.
అది సెట్ చేసింది మనమే.
సార్, మీరు క్రేజీ క్రేజీ ఫీలింగ్ డైరెక్టర్ కదా?
అవును రాజా.
కంగ్రాట్ సార్, మీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది.
Thank you Raja.
Sir, మీతో ఒక సెల్ఫీ.
ఇక్కడ రాజా?
సార్, సెలబ్రిటీ కనిపిస్తే సెల్ఫీ తీసుకోవాలి, అది ఎక్కడ చూడకూడదు. ఆ? ఆ? ఆ.